తప్పని తెలుసు తెలుసు దేవుడి సన్నిధికి దూరంగా ఉండటం తప్పని తెలుసు మీరు మీరు ఎందుకు తెలియదు త్రాగుడైనా వ్యభచారం అయినా మోసాలైనా లోక సంబంధమైన ఉన్న మీకు ఇష్టం లేదవి ఆత్మలుగా మీకు ఇష్టం లేదా మీ దేహానికి ఇష్టం మీ దేహానికి మీరు లొంగిపోయారు ఒక్కసారి స్ట్రిక్ట్ చేయండి నేను రాను మందు దగ్గరికి నేను రాను దేవుడిని విడిచిపెట్టి నేను రాను సంఘాన్ని విడిచిపెట్టి నేను దేవుడికి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఎక్కడికి రాదు అని ఒక్కసారి భీష్మించుకొని కూర్చోండి నెమ్మదిగా మీకు సరెండర్ అయిపోయినట్టుగా ఈ దేహం మీ లోకి వస్తా ఉంటది మీ మాట వింటానండి పోనీ ఈసారి తీసుకెళ్లరు తర్వాత తీసుకెళ్తారా అంటది నెమ్మదిగా నా ఇష్టం అనండి మీరు పెళ్ళి ఉంది లేదంటే ఏదో పాప కార్యక్రమం ఉంది దేవుడి సన్నిధి ఉంది అటు వెళ్దామని దేహం అంటది నోర్మే దేవుడి దగ్గరికి పదా అనండి నెమ్మదిగా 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 అది మీ కంట్రోల్లోకి వస్తే మళ్ళా చెప్తున్నాడు మీ కంట్రోల్ లోకి వస్తుంది మా దేహాలు ఈ రోజు మా కంట్రోల్ లోకి వచ్చాయి మేము భీష్మించుకుని కూర్చున్నాం దేవుడు వాక్యానికి లో మాకు లోకమొద్దు వద్దు మనుషులొద్దు ఎవరి లోకంలో ఉండే మనుషుల ఆనందాలు సుఖాలు సంతోషాలు ఇవే వద్దు దేవుడు కావాలి దేవుడి సేవ కావాలి దేవుడి కార్యక్రమాలు కావాలి దేవుడి పిల్లలతో ఈ మాటలు చెప్పడానికి నా దేహం ఉపయోగపడాలి భీష్మించుకుని కూర్చున్నాం మేము మా వచ్చింది నోరు మూసుకుని మేము ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తుంది